హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. విపరీతంగా డబ్బు సంపాదించాలి అంటే మీ పూజ గదిలో ఈ మూడు వస్తువులను పెట్టండి చాలు. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు సంపాదించాలి అనే కోరిక ఉంటుంది. ఆ సంపాదించిన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా ఖర్చు అయిపోతూ ఉంటుంది అన్న సమస్యతో బాధపడేవారు పూజ గదిలో ఈ మూడు వస్తువులను పెడితే చాలు, మీకు డబ్బు సంపాదన పెరుగుతుంది. మీ ఇంట్లో పరమ పరమ పవిత్రమైన ప్రదేశం అయితే ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలని కోరుకుంటూ, లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో విపరీతమైన సంపాదన ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అంటే లక్ష్మీదేవికి ప్రీతి పాత్రకరమైన కొన్ని వస్తువులను శ్రీ పూజ గదిలో పెట్టుకోవాలి. వాటి కాబట్టి మీ పూజ గదిలో ఎట్లాంటి వస్తువులను ఉండడం వల్ల మీ ఇంటి సంపాదన బాగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్య వెంటనే తొలగిపోవాలి అంటే మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలి ఈక ఒకటి. మీ ఇంటిలో పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసిన తరువాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం వల్ల దేవతలు సంతోషిస్తారు. మన పూజ గదిలో ఉండే వినాయకుడి పటం అంటే ఎక్కువగా ఉండకూడదు. ఒకటి కంటే ఎక్కువ వినాయకుడి పటాలు ఉంటే మీ ఇంటికి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే మీ పూజ గదిలో ఉండే వినాయకుడికి తొండెం కుడివైపు తిరిగి ఉండాలి. అరచేతిలో ఫుల్ ఉన్న కృష్ణు ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం కానీ పటం కానీ పూజ గదిలో ఉంచకూడదు. శ్రీరామ అభిషేక పటం ఉన్న దేవుడి ఫోటోలు ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఉండాలి. శివపార్వతులు కలిసి ఉన్న దేవుడి ఫోటోలు పూజ గదిలో ఉంటే మీ వివాహ జీవితం సమస్యలు లేకుండా ఉంటుంది. మన హిందూ ధర్మంలో ఆవులకు చాలా ప్రాధాన్యత ఉంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటం ఉండాల్సిందే. పూజ గదిలో గోమాత పటం కానీ విగ్రహం కానీ ఉంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. పూజ చేసేటప్పుడు పువ్వులు పువ్వుల రెక్కలను విడదీసి దేవుడికి వేయకూడదు. దేవుడికి పెట్టే పూలు మన ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా మంచిది. పక్కింటి వారి చెట్లకు ఉన్న పూలు కోసి పూజ చేస్తే మీరు చేసే పూజ పుణ్యం రాదు. ఆ పుణ్యం అంతా ఆ పూల చెట్టు వారికే చెందుతుంది. సముద్రంలో లభించే గవ్వపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో కూడా ఎప్పుడు వారు గవ్వలను ఉండాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మీకు ఉన్న అప్పులు వెంటనే తీరిపోతాయి. మీ ఇంటి గుమ్మం ముందు ఎండిపోయిన తులసి వేర్లు కట్టితే వాస్తు ప్రకారం ఇలా చే వాస్తు ప్రకారం ఇలా చేస్తే మీ ఇంటికి lakshmi kataksham లభిస్తుంది. దీనివల్ల మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. కొంతమంది డబ్బు బాగా సంపాదిస్తున్నారు. మీ పూజ గదిలో ఉన్న శివుడికి సమర్పించండి. ప్రతి సోమవారం ఇల్లంతా మీరు సంపాదన ఉంటుంది. మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. లక్ష్మి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహం పెట్టుకుంటే మీ ఇంట్లో lakshmi kataksham ఉంటుంది. సన్నజాజులతో దేవుడికి పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. గులాబీ పూలతో పూజ చేస్తే మీ ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. గన్నేరు పూలతో పూజ చేస్తే వ్యాపారాలలో అభివృద్ధి లాభాలు వస్తాయి. దేవుడికి పూజ చేసేటప్పుడు మామూలుగా కట్టిన పూలతో మాలగా కట్టాలి. విడదీసి మాత్రం దేవుడి పూజకు ఉపయోగించకూడదు. శివపార్వతుల పటానికి మాత్రం ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. శివుడికి కేవలం పసుపు రంగులో ఉన్న పుష్పాలను మాత్రమే పెట్టాలి. లక్ష్మీదేవిని సంతృప్తిపరచాలి అంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు మల్లెపూల దండను వేయండి. ఇలా ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. పసుపు పసుపు అంటే లక్ష్మీదేవి రూపం కాబట్టి మనం పూజ గదిలో ఎప్పుడూ రెండు పసుపు బొమ్మలను ఉంచుకోవాలి. పసుపు కొమ్ములు ఉంటే ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. పూజ గదిలో నైవేద్యం అరటి పండ్లు సమర్పిస్తే అన్ని మంది అన్నీ సాగుతాయి. అలాగే మీరు నష్టపోయిన డబ్బు వెంటనే తిరిగి వస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసేవారు చేసేవాళ్ళు మాత్రం వెంకటేశ్వర స్వామికి తులసి మాలను వేస్తే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆడవారు పం పచ్చ రంగు చీరలు కట్టుకోవాలి. చేతి నిండా గాజులు వేసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని నిండు ముత్తైదులా తయారై ఇంట్లో పూజ చేసుకోవాలి. ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్లు తీసుకొని మీ పూజ గదిలో ఉంచాలి. దీనివల్ల స్వయంగా దేవతలు తృప్తి చెందుతారు. దేవతలు సంతోషపడి మీకు కోరిన కోరికలన్నీ తీరుస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో పసుపు కలిపిన అక్షింతలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలు దైవం శక్తి కలిగి ఉంటుంది కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తరువాత దేవుడి దగ్గర ఈ అక్షింతలు మీ తలపైన చల్లుకుంటే దేవతలు ఆశీర్వాదం పొందవచ్చు. పూజ చేసే ముందు మీ ఇల్లంతా శుభ్రపరచుకొని మీ ఇంట్లోనికి ప్రతి మూలలో పసుపు కలిపిన నీటిని చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న ద దరిద్ర దృష్టి పోయి అదృష్టం వస్తుంది. నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ దీపం ఆ దేవుడి పటాలకు కుడివైపున పెట్టాలి. అదే నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఆ దేవుడి పటాలకు ఎడమ వైపున ఉండాలి. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉందని అర్థం. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ పూజ గదిలో ఉన్న దేవతల పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుడి పటాలు శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు నెలసరి పూర్తయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఆ దేవుడి పటాలకు శుభ్రంగా తుడుచుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజ గది పూజ గదిని విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను మీ పూజ గదిలో పెట్టకూడదు. చాలామంది ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆ దేవుడికి పెట్టే పూజకు నీళ్లు కడుగుతూ ఉంటారు. కానీ అలా పూజ చేసే పువ్వులు మాత్రం వేరే నీటితో కడగకూడదు. కొందరి ఇండ్లలో ఆ దేవుడి పటాలు వంగిపోవడం, అలాగే అద్దాలు పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి దేవుడి పటాలు మీ పూజ గదిలో ఉండకూడదు. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరికాయతో దీపారాధన చేయాలి. నిత్యం lakshmi kataksham కోసం ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. లక్ష్మీదేవిని కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను పెట్టి పూజ చేయండి. పూజ చేశాక నైవేద్యం కూడా ప్రసాదంగా పెట్టండి. నైవేద్యాన్ని ప్రసాదించి అందరూ స్వీకరించాలి. మరి తెలుసుకున్నారు కదా, ఈ కొన్ని నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.